శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఒకటి మంగళవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఆదాయం నిలకడగా ఉంటుంది. కోరుకున్న జీవితం లభిస్తుంది. ఉద్యోగంలో మంచి జరుగుతుంది. ఆశించిన ఫలితాలు లభిస్తాయి. ధనలాభం అనుకూలం. ఆపదల నుంచి బయటపడతారు. అపోహలు తొలగుతాయి. వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది. విఘ్నాలు అధిగమిస్తారు. నిరుద్యోగులకు చిన్నపాటి ఉద్యోగం లభిస్తుంది. ఇంటికి బంధువుల రాకపోకలు ఉంటాయి. ఇంటా బయట ఒత్తిడి ఉంటుంది. కుటుంబ పెద్దల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వినడం జరుగుతుంది. సమిష్టి కృషి ఫలిస్తుంది. అంచెలంచెలుగా పైకొస్తారు. వివాహ ప్రయత్నాలు చాలా వరకు అనుకూలిస్తాయి. ఉద్యోగానికి సంబంధించి విదేశాల నుంచి ఆఫర్ అందవచ్చు. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో అధికారుల ప్రశంసలు పొందుతారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంది. అనారోగ్య బాధలతో సతమతమవుతారు. స్థానచలన సూచనలు ఉంటాయి. నూతన వ్యక్తులను కలుసుకుంటారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండకపోవడంతో మానసిక ఆందోళన చెందుతారు. గృహంలో మార్పులు కోరుకుంటారు. ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వెయ్యాలి. వృత్తి నిపుణులకు, చిన్న వ్యాపారులకు అనుకూల సమయం. ఈరోజు మీరు మొదలుపెట్టిన పనులు పూర్తవుతాయి. పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. వస్తు లాభాలు పొందుతారు. వ్యాపారాలు, ఉద్యోగాలు అనుకూలిస్తాయి. దైవ చింతన మేలు చేస్తుంది. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. జీవితానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో వృద్ధి లభిస్తుంది. విద్యార్థులు చదువులో పురోగతి సాధిస్తారు. ఆహార ఆతిథ్య రంగంలో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది.
ఈరోజు కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆశ్చర్యకరమైన విషయాలు మీ ముందుకొస్తాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంటుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము మధ్యస్థంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం దుర్గా ధ్యానం శుభప్రదం. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.